ఒక ఊరిలో ఒక రమేష్ అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ప్రాణాలంటే లెక్కలేదు. అతనికి కుక్కలు, జంతువులు అన్న ఇష్టం ఉండదు. ఒకరోజు తన ఇంటి ముందు వర్షంలో తడుస్తూ ఒక చిన్న కుక్క పిల్ల ఎక్కడైనా తల దాచుకుందామని వస్తుంది. అది చూసిన రమేష్ కుక్కలంటే తనకు ముందే చిరాకు కాబట్టి ఆ కుక్కను అక్కడి నుంచి తరిమి తరిమి కొడతాడు. అయినా మళ్ళీ కుక్క అక్కడికే వచ్చి కూర్చోడానికి ప్రయత్నిస్తుంటుంది. రమేష్కు చిరాకు ఎక్కువైపోతుంది. ఇది ఇలా అయితే వినదని చెప్పి దానికి ప్లేట్ తీసుకొని ప్లేట్లో విషం కలిపి దానికి వేస్తాడు. అది పాపం అన్నం పెట్టిండని చెప్పి అది విషమున్న అన్నం తినేస్తుంది. కానీ అదే రోజు రాత్రి రమేష్ ఇంటిలో దొంగలు చొరబడతారు. అది చూసిన కుక్క ఆ దొంగలను ఎలాగైనా పట్టించాలని ఉద్దేశంతో అరుస్తూ ఉంటుంది. అప్పటికే కుక్క చాలా వీక్నెస్గా ఉంది. అయినా ఆ కుక్క దొంగలను పట్టించాలన్న ఉద్దేశంతో అప్పుడు గ్రామస్తులు, ఊరిలో పక్క వాళ్ళు అందరూ లేచి వచ్చి దొంగలను పట్టుకుంటారు. అప్పుడు ఆ ఇంటిలో ఉన్న రమేష్ కుక్కకు విషం కలిపానే, ఇదేమో నాకు సహాయం చేసిందే అంటూ పశ్చాత్తాపడతాడు. అప్పటికే కుక్క విషం మొత్తం శరీరానికి ఎక్కిపోయి ఆ కుక్క అక్కడికక్కడే మరణించింది. అప్పుడు రమేష్ ఎంతో బాధపడతాడు. నేను చేసిన తప్పుకు నాకు శిక్ష ఎలాంటిది ఉంటుందో దేవుణ్ణి మొక్కుకుంటాడు. అప్పటి నుంచి కుక్కల మీద ప్రేమ పెంచుకుంటాడు.